ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
కూడా రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రివర్యులు ఉన్నారు అన్నది స్థానాన్ని అధిరోహించడానికి సానుకూలతను ఏర్పాటు చేయగలదని ఒక ఇరవై నిమిషాల పాటు మాత్రం సేవా కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత బయటికి వచ్చి ప్రచార సభలో పాల్గొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రాంగణానికి చేరుకుని ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు.
నా పేరు ఆర్ అమర్నాథ్ రెడ్డి అండి. మా సొంత ఊరు వచ్చేసి కడప ప్రొద్దుటూరు మండలం కొత్తపేట గ్రామం. జగన్ గారి మీద అభిమానంతో నేను ఆంధ్రప్రదేశ్ అంతా బైక్ యాత్ర మొదలు స్టార్ట్ చేశాను అనమాట. అందులో అందులో భాగంగా మళ్ళీ ప్రొద్దుటూరుకి వచ్చాను. మా ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి సార్ని కలిసి ఆశీర్వాదం తీసుకుని వెళ్తామని చెప్పేసి ఈరోజు వచ్చాను. నేను దువ్వాడ విశాఖపట్నం గాజువాక మండలంలో ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. ఆ ఉద్యోగాన్ని రిజైన్ చేసి జగన్ మరి జగన్ గారి మీద అభిమానంతో ఎలక్షన్ క్యాంపెయిన్గా నేను నా వంతుగా నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటి వరకు శ్రీకాకుళం, విజయనగరం అంతా కవర్ అయిపోయింది. ఇంకా మిగతా జిల్లాలో ఉన్నాయి. ఆ జిల్లాలో కూడా ఇంకా స్టార్ట్ చేయాల్సి ఉంది.